వ్యవసాయదారుడు విత్తనాలు వేసే ముందు పొలాన్ని ఏం చేస్తాడు అంటే, పొలాన్ని దున్నటం అంటే మట్టి పెడ్లను మెత్తగా చేస్తాడు. అంత మాత్రమే కాదు, గడ్డి కానీ పాత పంట కానీ ఏదన్నా ఉంటే దాన్ని మొత్తాన్ని ఏం చేస్తాడు? తీసేస్తాడు. సరే, విత్తనాలు వేసిన తర్వాత పంట ఎదుగుతూ ఉంటే పంటతో పాటు ఏం మొలకెత్తుతూ ఉంటుంది? గడ్డి కూడా మొలకెత్తింది. పోనీలే, మొలకెత్తితే మొలకెత్తిందిలే అని గడ్డిని వదిలేస్తాడా? ఏం చేస్తాడు? ఎప్పటికప్పుడు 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 ఆ గడ్డిని పీకేయటానికి కూలోళ్ళని పెట్టుకుంటాడు. ఎందుకో తెలుసా? గడ్డిలో విత్తనం మొలకెత్తదు, ఒకవేళ మొలకెత్తినా అది ఎదగదు. కానీ విచిత్రం ఏంటంటే గడ్డిలో మొలవగలిగిన ఒకే ఒక్క విత్తనం నిరవంజి విత్తనం. మొలకెత్తటం మాత్రమే కాదు, అది మొక్కై మహావృక్షమై నీడనిచ్చే పచ్చని చెట్టుగా మార్చబడగలిగిన ఒకే ఒక్క చెట్టు నిరవంజి చెట్టు. దైవజనమ, గడ్డిలో నిరవంజి చెట్టు ఎలా ఎదుగుతుందో ప్రార్థనా పరుడు కూడా అలా ఎదగటం ప్రారంభిస్తాడు.